నమస్తే, welcome to doctor సలహా. ఈ రోజు మనం ప్రముఖ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ గారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు నెల్లూరు నగర మరియు పరిసర ప్రాంత ప్రజలకు సుపరిచితులు, మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందిస్తున్న doctor Madala Venkata Tarun, M B B S M S, consultant general and laparoscopic surgeon గారు. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే ఏమిటి, గాల్ బ్లాడర్ స్టోన్స్ ఎందుకు ఏర్పడతాయి, వాటికి కారణాలు ఏమిటి, గాల్ బ్లాడర్స్ లో స్టోన్స్ ఉన్నప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలా అనే దానిని గురించి ఈ రోజు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ మాదాల వెంకట తరుణ్. పొగతోటలోని మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జనరల్ అండ్ లాప్రోస్కోపీ సర్జరీ విభాగంలో సేవలు అందిస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే పసర సంచిలో రాయల గురించి మాట్లాడదాం. ఎందుకు ఏర్పడతాయి, ఆ ఏర్పడిన తర్వాత ఎలాంటి కంప్లైంట్స్ అనేది ఉంటాయి, అసలు పస సంచిలో రాయలకి ఆపరేషన్ ఎప్పుడు చేయించుకోవాలి, దానికి ఆపరేషన్ చేయించుకోవాలంటే ఇండికేషన్స్ అంటే ఆ కారణాలు ఎందుకు, కారణాలు ఏమిటి అనేది చూసుకుందాం.
నమస్తే డాక్టర్ గారు, గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే ఏమిటి, గాల్ బ్లాడర్ స్టోన్స్ ఏర్పడడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
పస సంచిలో రాయలు అనేది ఎందుకు ఏర్పడతాయంటే నార్మల్గా మనకి ఆ లివర్లో నుంచి అంటే కుడివైపున కాలేయం అనేది ఉంటుందండి. దాని కిందే ఆనుకొని మనకి గాల్ బ్లాడర్ అనగా పసరు సంచ అనేది అక్కడ ఉంటుంది. ఇప్పుడు మనకి ఏదైతే బైల్ జ్యూస్ అనేది మనకి ఉత్పత్తి అయిద్దో లివర్లో నుంచి వెళ్ళి అది గాల్ బ్లాడర్లో స్టోర్ అయ్యి మనకి ఆహారం తీసుకునేటప్పుడు ఈ పసరు అనేది పేగులో కలిసి మనకి అన్నం జీర్ణం అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అంటే ఇది నార్మల్ ఫంక్షన్ మనకి. ఇది ఎప్పుడు రాళ్ళు ఫామ్ అవుతాయి అంటే కొంతమందికి ఏంటంటే కొంచెం ఫ్యాట్ ఫుడ్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల ఈ పసరు అనేది అంటే ఆ బైల్ అంటాం, ఇది కొంచెం గట్టి పడుతుంది. గట్టి పడినప్పుడు అది నిదానంగా ఆ ఫ్లూయిడ్ అనేది కొంచెం గట్టిగా మారి అది రాయిలాగా ఫామ్ అవుతుంది. సో ఇలా రాయిలాగా మీకు ఆల్మోస్ట్ ఒక పది మంది ఉన్నారనుకోండి పేషెంట్స్, పది మందిలో ఆ నలుగురికి ఈ పసరు సంచిలో రాయిలు అనేది ఉంటాయి. అంటే ఇది ఏసిమ్టమాటిక్, సిమ్టమాటిక్ అని డివైడ్ చేస్తాం. అంటే ఇది ఎప్పుడు దీనికి ఆపరేషన్ చేయాలి, ఎప్పుడు దీనికి ఆపరేషన్ చేయకూడదు అనేది మనం చెప్పే సిమ్టమ్స్ బట్టి. కొంతమందికి ఏంటంటే కుడివైపు కడుపు నొప్పి రావడము, కొంతమందికి అన్నం తిన్నప్పుడు కడుపు ఉబ్బరం రావడం అనేది జరుగుతుంటాయి. ఇంకా వేరే కారణాలు ఏంది అంటే మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళలో ఈ రాళ్ళు ఫార్మేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది.
ఇంకొంతమందికి ఎక్కువ వెయిట్ గెయిన్ అయిన వాళ్ళల్లో, లేదంటే తక్కువ వెంటనే వెయిట్ లాస్ అయిన వాళ్ళల్లో, అంటే మోర్ దాన్ టెన్ కేజెస్ నెలలో వెయిట్ లాస్ అయిన వాళ్ళకి, ప్రెగ్నెంట్ ఉమెన్కి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎందుకు వస్తుంది అంటే కొంచెం ప్రొజెస్ట్రాన్ అనేది ఈ గాల్ బ్లాడర్ ఫంక్షన్ ఫంక్షన్ అంటే ఏం లేదండి, మనకి బెలూన్ లాగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తుంటే మనకి ఈ భాగంలో దీన్ని పసర సంచి అంటాం, గాల్ బ్లాడర్ అంటాము. ఈ గాల్ బ్లాడర్ ఏంటంటే కొంచెం ముడుచుకోవాలి. ఇలా ముడుచుకున్నప్పుడు ఏంటంటే ఈ పసర అనేది కిందకు వచ్చి చిన్న పేగులో కలుస్తుంది, ఓకేనా. ఒకవేళ ఆ ఆ ముడుచుకోవడం అనేది డిలే అయినప్పుడు ఏమైందంటే పసరు ఎక్కువ రోజులు ఆ గాల్ బ్లాడర్లో ఉండి మనకి అది రాళ్ళలాగా ఫామ్ అవుతాయి. సో గర్భిణీ స్త్రీలో ఎందుకు ఇలా అవుతుంది అంటే దాని వాళ్ళకి ఏంటంటే ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ వల్ల ఎక్కువ అవ్వడం వల్ల ఈ గాల్ బ్లాడర్ ఫంక్షన్ అనేది కొంచెం డిలే అవుతుంది. దానివల్ల వాళ్ళకి రాళ్ళు ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఒబేసిటీలో కొంచెం లావు ఉండే వాళ్ళల్లో జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంతకు ముందు టైఫాయిడ్ జ్వరం వచ్చిన వాళ్ళల్లో కూడా ఈ గాల్ బ్లాడర్ ఫంక్షన్ అనేది కొంచెం మందగిస్తుంది. వాళ్ళల్లో కూడా మనకేంటంటే ఈ రాళ్ళు ఫార్మేషన్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇవేంటంటే రాళ్ళు ఫామ్ అవ్వడానికి కారణాలు. ఇంకో డౌట్ ఏముంటుందంటే ఒకవేళ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఫామ్ అయినాయి అంటే వీళ్ళకి కిడ్నీలో కూడా రాళ్ళు వస్తాయి అని అపోహ ఉంటుంది. నార్మల్గా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఫామ్ అవ్వడానికి కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవ్వడానికి ఏ సంబంధము లేదు. కిడ్నీలో రాళ్ళు ఏంటంటే కాల్షియం ద్వారా ఆక్సలేట్ వల్ల ఫామ్ అవుతాయి అన్నమాట, దాంట్లో ఉండే కెమికల్స్ అవి. సో ఇది గాల్ బ్లాడర్లో వచ్చి ప్యూర్లీ బైల్ వల్ల ఫామ్ అవుతుంది. దీంట్లో ఏంటంటే మోస్ట్ కామన్గా మూడు రకాల స్టోన్స్ అనేది ఉంటాయి. Pigmented stones, non pigmented stones, mixed mixed stones, cholesterol stones. So అందరిలో కామన్గా ఉండేది ఏంటంటే మిక్స్డ్ స్టోన్స్ గాల్ బ్లాడర్లో జరిగేవి. సో జనరల్గా మనం చూసుకుంటే ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేది పది మందిలో నలుగురికి వస్తాయి, ఎక్కువగా ఆడవాళ్ళలో వస్తాయి. ఇంకా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వెయిట్ లాస్ అయిన వాళ్ళు, టైఫాయిడ్ వాళ్ళు, వీళ్ళందరిలో ఈ ఈ విధంగా ఈ గాల్ స్టోన్స్ అనేది ఈ పసర సంచిలో రాళ్ళు అనేది ఫార్మ్ అవుతాయి.
పసరు సంచిలో రాళ్లు ఏర్పడినప్పుడు ఏ విధమైన లక్షణాలు ఉంటాయి డాక్టర్ గారు?
ఇప్పుడు మనము దాంట్లో వచ్చే కంప్లైంట్స్ అంటే అలా రాళ్ళు ఫామ్ అయినప్పుడు మనకి ఏ విధమైన లక్షణాలు ఉంటాయి. మోస్ట్గా ఏంది అంటే మోస్ట్ కామన్గా మనం చూసేది కడుపు ఉబ్బరంగా ఉంది అని చెప్తారు. అంటే ఏదైనా ఫుడ్ తీసుకున్నా, వాటర్ తీసుకున్నా తొందరగా కడుపు టైట్ అవుతుంది, ఎక్కువ తినబుద్ధి కావట్లేదు అని చెప్తారు. అదేంటంటే ఎర్లీ సిమ్టమ్స్. అంటే ఆ రాయి ఫార్మేషన్ అనేది మనకి ఆ పసరిని బయటికి రానికుండా అడ్డం పడుతుంది అని దానికి కారణం.
సో అదొక అదొక లక్షణం అన్నమాట, అదొక సిమ్టము. ఇంకొకటి వచ్చి కుడి వైపున పై భాగంలో ఈ కాలేయం స్పేస్ ఏదైతే ఉందో అక్కడ కొంచెం నొప్పి వస్తుంటుంది. ఆ నొప్పి అనేది నిదానంగా వెనక్కి వెన్నుపూస దాకా వెళ్తుంటుంది. అన్నం తినిన తర్వాత ఇది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇంకొకటి వచ్చి చాలా మందిలో కొంచెం సివియర్గా వచ్చినప్పుడు కొంచెం కామెర్లు అనేది బయటపడతాయి. అంటే కళ్ళు కొంచెం పచ్చగా అవ్వడము, చర్మం కొంచెం పచ్చగా అవ్వడం. ఇది ఎందుకు అవుద్ది అంటే అసలు పసరు అనేది మన పేగులో కలవనీయకుండా ఈ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, అక్కడ గాల్ బ్లాడర్ అనేది ఇలా ఉంటుంది కదండి, ఈ మధ్యలో ఉండేది కామన్ బైల్ డక్ట్ అంటాం దీన్ని. సో మామూలుగా ఈ పసరు అనేది ఈ గాల్ బ్లాడర్లో నుంచి ఇలా వచ్చి ఇక్కడ చిన్న పేగు ఉంది కదా, ఇక్కడ కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ రాయి అడ్డం పడడం వల్ల ఈ గాల్ బ్లాడర్, ఈ పసర సంచి అనేది కొంచెం ఉబ్బిపోయి ఈ పసరు అనేది పేగులో కలవకుండా అది రక్తంలో కలవడం స్టార్ట్ అయ్యిద్ది. అప్పుడు మనకి కామెర్లు అనేది బయటపడతాయి. ఇలాంటి వాటిల్లో మనం ఏంటంటే వెంటనే కడుపుకు సంబంధించిన స్కాన్ చేసి ఆ రాయి అనేది ఎక్కడ అడ్డం పడింది ఏంది అనేది చూసుకొని అప్పుడు వాళ్ళకి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఇందాక మనం ముందు మాట్లాడుకున్న వాళ్ళకి ఏంటంటే ఆపరేషన్ చేయాల్సినంత అవసరం అయితే ఏముండదు. వాళ్ళకి ఏంటంటే సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్, ఆ పసరు ఆ సంచిలో రాయిలు ఫామ్ అయిన దానికి ట్యాబ్లెట్స్ ఉన్నాయండి, ఆ ట్యాబ్లెట్స్ వాడితే సరిపోద్ది. సో మనం ఏంటంటే ఫస్ట్ సిమ్టమాటిక్, ఏసిమ్టమాటిక్ అని క్లాసిఫై చేస్తాం. సిమ్టమాటిక్ అంటే కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము, కామెర్లు రావడం, ఇవన్నీ లక్షణాలు ఉన్నాయి, ఆపరేషన్ అవసరం అవ్వచ్చు అనుకునే వాళ్ళని స్కాన్ చేసి చూసి అడ్వైస్ చేస్తాం. ఇంకోటి వచ్చి ఏసిమ్టమాటిక్. ఏసిమ్టమాటిక్ అంటే మనం గ్యాస్ ట్రబుల్ వల్ల కడుపు నొప్పి వస్తుంటుంది, వాళ్ళు ఏంటంటే స్కాన్కి పంపించిన తర్వాత ఈ పిత్తాశయంలో రాళ్ళు అనేది ఉంటాయని ఇన్సిడెంటల్ ఫైండింగ్ అంటాం. అంటే వేరే దాన్ని చూడబోయే చూసేటప్పుడు దీంట్లో కూడా రాళ్ళు ఉన్నాయని తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇలాంటి వాటికి మనం వెంటనే ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలి, ఇబ్బంది అయిద్ది అని అలా అంత అగ్రెసివ్గా ట్రీట్మెంట్ సర్జరీ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అయినా కూడా long standing stones size more than అంటే ఒక వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ సైజ్ రాళ్ళు ఉంటే అప్పుడు మనము సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాము. లేదంటే మెడికల్ మేనేజ్మెంట్తో ఆ రెగ్యులర్ సిక్స్ మంత్స్ ఒకసారి అల్ట్రాసౌండ్ స్కాన్స్తో ఆ సైజ్ అనేది తగ్గుతుందో లేదో చూసుకొని ఆ తర్వాత అడ్వైస్ చేస్తాము. ఒకవేళ ఏసిమ్టమాటిక్ అంటే లక్షణాలు, కడుపు నొప్పి లక్షణాలు ఏం లేవు, అయినా కూడా రాళ్ళు ఉన్నాయి, అలాంటి వాళ్ళు ఎవరికి ఆపరేషన్ చేస్తాము అంటే ఇంతకుముందు టైఫాయిడ్ జ్వరం వచ్చిన వాళ్ళకి, ఇంకొకటి వచ్చి ఆ గాల్ బ్లాడర్లో పాలిప్స్ అంటాం, అంటే కొంచెం సంచుల్లాగా ఉంటాయి, వాళ్ళకి ఆపరేషన్ చేస్తాము. ఇంకొకటి వచ్చి ఈ గాల్ బ్లాడర్, ఈ పసరు సంచి అనేది కొంచెం గట్టిపడి ఉంటుంది. ఆ గట్టిపడినప్పుడు ఏంటంటే అది క్యాన్సర్గా మారే లక్షణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ముందుగానే అడ్వైస్ చేస్తాము ఆపరేషన్ చేయించుకోండి అని. అంటే ఇదంతా ఏంటంటే ఈ ముందుగా అంటే ప్రొఫైలాటిక్ సర్జరీ అంటాం, ఇది ముందుగానే ఆపరేషన్ చేసుకునేటట్టు. ఇంకొకటి వచ్చి ఇంట్లో ఎవరికైనా ఈ గాల్ బ్లాడర్ పసరు సంచికి సంబంధించిన క్యాన్సర్లు అలాంటివి ఏమైనా ఉన్నా వీళ్ళ వాళ్ళ నుంచి జెనెటికల్గా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళకి కూడా దానికి సంబంధించిన టెస్టులు చేసి ముందుగానే ఆపరేషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ ఏంటంటే కారణాలు.
గాల్ బ్లాడర్ స్టోన్స్ కు ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
ఇప్పుడు మనము దీనికి ఏ విధంగా సర్జరీ చేయొచ్చు అంటే ట్రీట్మెంట్ గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. దీనికి ఏంటంటే ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ చేస్తామండి. అంటే ట్యాబ్లెట్ల ద్వారా కడుపు నొప్పి తగ్గించడము, ట్యాబ్లెట్ల ద్వారా ఈ రాళ్ల సైజు తగ్గించడానికి ట్యాబ్లెట్స్ కొన్ని ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మీకు ఇనీషియల్గా తగ్గుద్ది. ఈ ఎవరికి అడ్వైస్ చేస్తామంటే లక్షణాలు అంటే సిమ్టమ్స్ అనేది ఎక్కువ లేకుండా నార్మల్గా పసర సంచిలో రాళ్ళు ఉండే వాళ్ళకి రాసిస్తాం ఇవి. కొంతమందికి ఏంటంటే లక్షణాలు ఉంటాయి, అంటే కడుపు నొప్పి రావడం, కడుపు ఉబ్బరం రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి. వాళ్ళకి ఏం చెప్తామంటే అల్ట్రాసౌండ్ స్కాన్ అంటే కడుపుకి సంబంధించిన స్కాన్ చేసిన తర్వాత రాయి సైజుని బట్టి ఇప్పుడు మనకి ఎప్పుడు ఎమర్జెన్సీగా సర్జరీ చేయాలనేది చెప్తాను నేను మీకు. ఇప్పుడు మనకి ఇది పిత్తాశయం కదండి. ఈ పిత్తాశయం లోపల అంటే ఒక బెలూన్ లాగా అనుకోండి, బెలూన్ లోపల మీకు ఎన్ని రాళ్ళున్నా మీరేం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కింద భాగంలో ఉంటాయి కాబట్టి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అక్కడి నుంచి ఇప్పుడు బెలూన్ అంచున అంటే మనము గాలి ఊదే దగ్గర చూసుకుంటే ఈ నెక్ అంటాం దాన్ని, ఆ నెక్ దగ్గర పొరపాటున ఒక నాలుగు ఎంఎం నుంచి ఎంత సైజు రాయి అయినా అక్కడ అడ్డం పడే ఛాన్స్ ఉంటుంది. సో ఆ నాలుగు ఎంఎం దగ్గర నాలుగు ఎంఎం రాయి కానీ అక్కడ అతుక్కుంది అంటే అప్పుడు మనం ఏంటంటే ఈ గాల్ బ్లాడర్, ఈ పసర సంచి అనేది కొంచెం ఉబ్బడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే పసర అనేది అక్కడే ఉండిపోయి కొన్ని కొన్నిసార్లు షుగర్ పేషెంట్స్లో ఏంటంటే వెంటనే ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయ్యిద్ది. వాళ్ళకి ఏంటంటే ఎంఫైసిమాటస్ గాల్ బ్లాడర్ అంటాం. అప్పుడు ఏమైంది, ఈ పసర అంతా ఇక్కడ బా ఇక్కడ బ్లాక్ అయిపోయి ఈ పసర అంతా ఏంటంటే ఒక చీము గడ్డలాగా ఫామ్ అయిపోయి అక్కడి నుంచి పయోసీల్ ఆఫ్ గాల్ బ్లాడర్ అంటాం. ఇంకోటి ఏంటంటే ఎంఫైసిమాటస్ గాల్ బ్లాడర్ అంటాం. అలాంటివి ఏంటంటే చాలా సీరియస్గా లక్షణాలు అనేది బయటపడతాయి. వెంటనే సర్జరీ చేయకపోతే ఆ ఇన్ఫెక్షన్ అనేది బాడీలో ప్రతి పార్ట్కి వెళ్ళి ఆ ప్రాణానికే ప్రమాదం కూడా జరుగుతుందండి. సో మనము షుగర్ పేషెంట్స్లో మాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ట్రీట్మెంట్ అనేది స్కాన్ చేసిన తర్వాత సర్జరీ అవసరం అయితే వెంటనే ముందుగానే చెప్పి ఇప్పుడు మనకేంటంటే లాప్రోస్కోపీ ద్వారానే క్లియర్ చేసేటట్టు చేస్తాం. సో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్లో ఏంటంటే ఇప్పుడు దాకా మనం రాళ్ళు అడ్డం పడితే ఏ విధంగా కడుపు నొప్పి వస్తుంది అనే దాని గురించి మాట్లాడుకున్నాం కదండి. ఇంకోటి ఏంటంటే ఓన్లీ ఇన్ఫెక్షన్ వస్తుంది, అంటే రాళ్ళు లేకుండా ఓన్లీ గాల్ బ్లాడర్ ఏమైందంటే పసరు ఎక్కువ రోజులు ఉండడం వల్ల, అంటే ఎందుకు అలా ఉంటుంది అంటే ఆ మూమెంట్ అలా ముడుచుకోవడం అనేది లేనప్పుడు పసరు ఎక్కువ రోజులు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది జరిగి దాన్ని కోలిసిస్టైటిస్ అంటాం. ఇప్పుడు మనకి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి ఎలా వస్తుందో అదే ఇబ్బంది ఈ పసరు సంచి దగ్గర కూడా వస్తుంది.
అలా ఉన్నప్పుడు with in twenty four hours ఇరవై నాలుగు గంటల లోపల సర్జరీ చేయించుకుంటే అది మనకి వెంటనే రికవరీ అయ్యి మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట. ఒకవేళ మనకి ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది, అప్పుడు ఏం చేస్తామంటే మనము ఇంటర్వెంటల్ ఇంటర్వెల్ కోలిసిస్టెక్టమీ చేస్తాం. అంటే ఒక ఒకటిన్నర నెల తర్వాత యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత అప్పుడు మనము ఎలక్టివ్గా ఆపరేషన్ అనేది చేస్తాం. ఎందుకు అంటే ఆ ఇన్ఫెక్షను స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనం ఆ గాల్ బ్లాడర్ని తీసినప్పుడు ఈజీగా ఆపరేషన్ అనేది ఈజీగా జరుగుతుంది, ఈజీగా బయటకు వచ్చేస్తుంది, ఏం ఇన్ఫెక్షన్ అనేది లోపల అవ్వదు. ఒకవేళ ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత అయితే కొంచెం ఆ మాంసకండకి అంతా అతుక్కోపోయి, కాలేయం కనుక అతుక్కోపోయి మనం ఆపరేషన్ చేసేటప్పుడు డిసెక్షన్ అంటాం. అంటే ఆ గాల్ బ్లాడర్ని నీట్గా స్మూత్గా లివర్ నుంచి డివైడ్ చేసి బయటికి తీస్తాం. అలా చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది. ప్లస్ పేషెంట్కి కూడా రికవరీ అంత అంత నీట్గా ఉండదన్నమాట. సో అందుకు మనం ఒకటిన్నర నెలల తర్వాత మనం చూసి ఆపరేషన్ చేస్తాం అనేది అడ్వైస్ చేస్తాము. సో దీన్ని ఏంటంటే కోలిసిస్టైటిస్ అంటారు. అంటే గాల్ బ్లాడర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్, రాళ్ళు లేకుండా ఉన్నా కూడా ఈ ఇన్ఫెక్షన్కి మనం సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది.
గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఏర్పడినప్పుడు ఏ విధమైన ఆపరేషన్ చేస్తారు డాక్టర్ గారు?
ఇప్పుడు మనకి ఏ విధంగా ఆపరేషన్ అనేది చేస్తాం అంటే ఆపరేషన్ అనేది రెండు విధాలుగా చేస్తామండి. ఇంతకుముందు రెండు వేల సంవత్సరం ముందు అంతా ఎక్కువగా కోసి ఆపరేషన్ చేసేవాళ్ళు. అంటే మనకి కుడివైపున ఛాతి కింద ఒక పది నుంచి పదిహేను సెంటీమీటర్లు ఓపెన్ చేసి కండని ఓపెన్ చేసిన తర్వాత పిత్తాశయాన్ని డైరెక్ట్గా తీసేవాళ్ళు. ఇప్పుడు రెండు వేల సంవత్సరం తర్వాత నుంచి ఈ లాప్రోస్కోపీ అంటే కెమెరా పరికరం, హోల్ ఆపరేషన్ అంటాం కదా, కీ హోల్ సర్జరీ లాగా, ఇవి బాగా డెవలప్ అయిన తర్వాత మనం ఏంటంటే విత్ ఇన్ అంటే ఒక రెండు రోజుల్లోనే మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అవ్వడం కూడా జరిగిపోతుంది. ఒకవేళ ఇంతకు ముందులాగా ఓపెన్ చేసి ఆపరేషన్ చేయాల్సి వస్తే అప్పుడు ఏంటంటే మనకి మినిమం ఒక వన్ వీక్ హాస్పిటల్ స్టే అనేది ఉండాల్సి వస్తుంది. మీకు దాదాపు రికవరీ కూడా ఆపరేషన్ అయిన తర్వాత మీ డే టు డే యాక్టివిటీస్ చేసుకోవడానికి, రోజు పనులు చేసుకోవడానికి కూడా ఒక నెల రోజులు టైం పడుతుంది ఏది ఓపెన్ చేస్తే. మనకి లాప్రోస్కోపీ చేయడం వల్ల ఏమవుతుంది అంటే విత్ ఇన్ వన్ వీక్, ఒక వారంలోనే మీ పనులు మీరు చేసుకోవచ్చు. దాంట్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు మీకు. ప్లస్ ఈ లాప్రోస్కోపీ ద్వారా ఏంటంటే మనం డయా డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటాం. ఒకవేళ డౌట్ఫుల్ ఉంది, పిత్తాశయం అంతా బాగానే ఉంది, ఏమై ఉంటుంది అని చెప్పి కింద పక్క అంతా మనం కెమెరా ఒక చిన్న పుల్లలాగా ఉంటుందండి, ఆ పుల్లని కడుపు చుట్టూ లోపల తిప్పి చూడొచ్చు అనమాట. మనం ఇంకా ఏమైనా డయాగ్నోసిస్ చేయాలనుకున్నా, వేరే ఆర్గన్స్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ లాప్రోస్కోపీ ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు. అదే ఓపెన్ సర్జరీ చేసామనుకోండి, ఎక్కడైతే కోసామో దాని కింద ఉన్న భాగం ఒకటే మనకి యాక్సెసిబిలిటీ ఉంటుంది, అదొకటే మనం చూడగలం. సో మల్టిపుల్ డయాగ్నోసిస్లు అయితే మనం నార్మల్ ఓపెన్ ఆపరేషన్లో చేయలేము. ఓకేనా? ఇప్పుడు మన లాప్రోస్కోపీలో ఇంకా బెనిఫిట్ ఏంది అంటే మీకు చాలా తక్కువ hospital stay, with hospital stay తక్కువ ఉంది అంటే మీకు అమౌంట్ కూడా తగ్గుద్ది, ప్లస్ వెంటనే మీకు ఇంటికి వెళ్ళిపోయే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఓకేనా? ఇది ప్రజెంట్ ఉండే ట్రీట్మెంట్ అండి. మీకు ఆపరేషన్ అయిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఉంటాయని చాలామందికి డౌట్ ఉంటుంది. నార్మల్గా ఈ ఆపరేషన్ జరిగిన తర్వాత అయితే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అండి. మీకు ఆ కడుపు ఉబ్బరము, కడుపు నొప్పి ఇవన్నీ విత్ ఇన్ ఒక వారం లోపలే అన్నీ నార్మల్గా అవుతాయి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతాయంటే అండి, పత పసర సంచిలో ఉండే రాళ్ళు ఏమవుతాయంటే కిందకి జారుతాయి. కిందకి అంటే మీకు డౌట్ రావచ్చు, మనకి ఇది పసర సంచి అనుకోండి, పసర సంచి నుంచి ఈ మధ్యలో ఉండే ట్యూబ్ ఉంది కదా, ఇది కామన్ బైల్ డక్ట్ అంటారు. కొన్ని కొన్నిసార్లు ఇక్కడ నుంచి జారి ఇక్కడ పడతాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మీకు కామెర్లు అనేది చాలా ఎక్కువ అవుతాయి. దీనికి ఏంటంటే మనకి వితౌట్ సర్జరీ, సర్జరీ అవసరం లేకుండా మనకి ఎండోస్కోపీ అంటే నోట్లో నుంచి కెమెరా అనేది పంపించి కడుపులో నుంచే రంధ్రం పెట్టి, ఈ పేగు ఉంది కదండి, ఈ పేగు లోపల కెమెరా వెళ్తుంది, ఇక్కడ నుంచి ఒక సన్న తీగ లాంటిది పంపిస్తాము, ఆ తీగతోనే ఆ రాయిని పేగులోకి లాగేస్తాం మనకి. సో అది చాలా సింపుల్గా అయిపోద్ది. ఒకవేళ అదే టైంలో మనకి పసర సంచిలో కూడా రాళ్ళు ఉన్నాయి అని తెలిస్తే అదే సిట్టింగ్లో మనము కెమెరా ద్వారా ఓ అది మనం కడుపు లోపలికి వెళ్ళి ఈ పసర సంచిని కూడా తీసేయడం జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఇలా ఒక రాయే ఉంటుంది, అది ఇక్కడ జారింది అంటే మళ్ళీ ఆపరేషన్ కడుపు గుండా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఈ రాయి ఒకటి తీస్తే సరిపోద్ది. అది మీకు చాలా తక్కువ ఖర్చుతో అవుతుంది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఒకవేళ పసర సంచిలోనే రాళ్ళు ఉంటే ఈ ఈ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, ఇంకోటి సేమ్ అదే సిట్టింగ్లో ఆ రోజే ఇది కూడా చేస్తాము. సో దానివల్ల ఏంటంటే అది ఇంతకుముందు ఏంటంటే చాలా ఇబ్బందికరంగా చేసేవాళ్ళు. మీరు ఏంటంటే కడుపుని ఆపరేషన్ ఓపెన్ చేసి ఈ మధ్యలో ఈ ఈ ట్యూబ్ని కోసి దానిలో నుంచి రాళ్ళు బయటికి తీసి మళ్ళీ ఒక చిన్న ట్యూబ్ పెట్టి హాస్పిటల్లోనే మీరు దాదాపు ఒక రెండు వారాల దాకా ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే అది అన్నీ లాప్రోస్కోపీతోనే సింపుల్గా ఈజీగా చేస్తున్నాము. మీకు పోస్ట్ ఆప్ ఫాలో అప్ మాత్రం అంటే ఆపరేషన్ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మాత్రం ఆ లాప్రోస్కోపీ తర్వాత మీకు with in two to three డేస్లోనే రికవరీ అయిపోద్ది. మీ డైలీ పనులు మాత్రం వారం రోజుల్లో మీ అంతటా మీ పనులన్నీ చేసుకోగలరు. ఈ అవకాశాన్ని ఇచ్చిన శివాబి యాజమాన్యానికి నా ధన్యవాదములు. మరియు ఈ వీడియో ఈ శివాభి ప్రేక్షకులకు మరియు గూడూరు పరిసర ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు డాక్టర్ మాదాల వెంకట తరుణ్, పొగతోట మాదాల మల్టీ స్పెషాలిటీలో జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్గా సేవలు అందిస్తున్నానండి. Thank you.
చూశారు కదండి, గాల్ బ్లాడర్ స్టోన్స్, పసరు సంచిలో రాళ్లు అనే దానిని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel channel number పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా YouTube channel Sivabhi media solutions ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.